హనుమకొండలో ప్రతిష్టాత్మకమైన స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. ఈ నెలలోనే ప్రవేశాలు ప్రారంభించి తరగతులు మొదలుపెట్టేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. JNS మైదానంలో ముందుగా తాత్కాలిక భవనాల్లో ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, నగర మేయర్ గుండు సుధారాణి, జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ ఇతర అధికారులు JNS మైదానాన్ని సందర్శించారు. మైదానంలో పాఠశాల ఏర్పాటుకు తాత్కాలిక భవనాలను, అక్కడ గల సదుపాయాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నెలలోనే ప్రవేశాలు మొదలుపెట్టి స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యేలు తెలిపారు.
మా మేయర్ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మేము ఎమ్మెల్యేలము అందరము ఇక్కడున్న జవహర్లాల్ నెహ్రూ స్టేడియంను, ఇక్కడున్న వసతులను పరిశీలించడానికి రావడం జరిగింది. ప్రస్తుతము తాత్కాలికంగా sports school cum centre of ఎక్సలెన్స్ను ఈ ప్రెమిసెస్లోనే ఈ ఆగస్టు మాసంలోనే ప్రారంభించాలనేది ఒక నిర్ణయానికి వచ్చాం. దానికి సంబంధించిన రిపేర్స్, రెనోవేషన్స్ అన్ని కూడా టేకప్ చేయాలని చెప్పినాం.
ఈ ఇయర్ అడ్మిషన్స్ కూడా వృధా కాకుండా ఉండటానికి స్పోర్ట్స్ స్కూల్లో కూడా ఈ 15th లోపట్నే దాన్ని తాత్కాలికంగానైనా ఇప్పుడు ఏర్పాటు చేసేయండి. ఇక్కడ హనుమకొండ మన స్టేడియంలో వాళ్ళకి అకామిడేషన్తో సహా అన్ని ఏర్పాటు చేయండి. మనం కన్స్ట్రక్షన్ అనేది దాని తర్వాత స్టార్ట్ చేసి ఇయర్ వేస్ట్ కావద్దన్న ఆలోచనతోటి ఒక ప్రిన్సిపాల్ 10 మంది స్టాఫ్తో సహా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది.